హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఖమ్మం, కొత్తగూడెం, అల్లీపురం, కోదుమురు మధ్యలో ఖమ్మం టు దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ highway work జరుగుతుందండి. చూస్తున్నారు కదా. ఇంకా చాలామంది అనుకుంటున్నారు ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో, ఇంకెప్పుడు స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నారు. ఎందుకంటే చాలామంది విలేజ్ ఉన్న వాళ్ళు కానివ్వండి, సిటీ ఉన్న వాళ్ళు కానివ్వండి, స్టేట్లో ఉన్న వాళ్ళు, కంట్రీస్లో ఉన్న వాళ్ళు. సో ఖమ్మం టు దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ highway చూస్తున్నారు కదండి. సో ఇది వర్క్ జరుగుతుంది. ఇది కోదుమురు, అల్లీపురం దాటగానే కోదుమురు నుంచి ఈ రోడ్ జరుగుతుంది వర్క్. మన వీడియో తీశానండి నేను రీసెంట్గా. సో ఇంకా వైరా రోడ్లు కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు లేట్ చేయమాకండి. ఆల్రెడీ నేను ఒక వీడియో తీశాను, ఖమ్మం టు దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ highway దగ్గరలో వారహి వారధి వెంచర్ తీశాను వీడియో. గజం 8,100, ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ 10,600, east facing 10,800, west facing 10,600. So planning ఉన్న వాళ్ళు ఇంకా లేట్ చేసుకోమాకండి. ఇది చూస్తున్నారు కదా, దీని పక్కన కోల్డ్ స్టోరేజ్. స్ట్రైట్కి వెళ్తేనేమో మళ్ళీ అల్లీపురం వెళ్తాము. శరవేగం జరుగుతుందండి. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రేట్లు పెరుగుతాయండి. ముందు తీసుకున్న వాళ్ళకే మంచి లాభం ఉంటుంది. మీరు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తీసుకుందాంలే తర్వాత తీసుకుందామంటే అప్పుడు ధరలు ఆకాశానికి అందుతున్నాయి, మన కంట్రోల్లో ఉండవు ధరలు. ఇప్పుడు ఎకరం ఇక్కడ కోట్లలో నడుస్తుంది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా వైరా రోడ్లో ఖమ్మం కలెక్టరేట్ దగ్గరలో ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా నాకు కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏంటి అన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సైట్కి తీసుకెళ్తాను, ఓకేనా? మంచి మంచి ప్రాజెక్ట్స్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నాకు కాల్ చేయండి. ఫర్దర్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇంకా లేట్ చేయమాకండి. అన్ని హైవేస్కు, వైరా రోడ్, వరంగల్ హైవే, హిందల్ హైవే, ఇల్లందు హైవేకి, అన్ని హైవేస్కి మన ప్రాజెక్టులు ఉన్నాయి. Thank you so much.